హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో అనమాట. సో ఈరోజు నాకు టైం కుదిరి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అదే అండి, నేను టెట్ ఎగ్జామ్కి ఖమ్మం విజయ ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళాను కదా, సో అదనమాట. ఇక్కడ మేమైతే విజయ ఇంజనీరింగ్ కాలేజ్కి చేరుకొని లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళి కాసేపు కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత అక్కడ సరౌండింగ్స్ అన్నీ చూశాక అక్కడ ఒక చిన్న మొక్క మాత్రం భలే అనిపించిందండి. ఏంటి ఆ మొక్క ఏంటి అని చెప్పేసి అడుగుదా అడుగుదామని అనుకున్నాను. అక్కడ వాచ్మెన్ ఉంటే వాచ్మెన్ పిలిచి అడిగాను అనమాట. అండి నా వీడియోస్ అయితే మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా చూపిస్తాను ఆ మొక్క చాలా బాగుంది. ఇదిగోండి చూడండి, ఇది మే పుష్పం అంటండి. సో ఇక్కడైతే మే పుష్పం అని పిలుస్తారంట. అదిగో చూడండి, మొగ్గలు కూడా ఉన్నాయి పక్కన. సో ఇది పూసినప్పుడు ఆ ఏరియా మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అంటే, అక్కడ వాచ్మ్యాన్ ఫోన్లో ఫోటో తీసి పెట్టారండి, చిన్న వీడియో. ఆ చూడండి ఎలా ఉన్నాయో, అలా గుబ్బురుగా ముద్దుగా ఉంటాయి చూడడానికి. ఈ పుష్పాలు మీ సైడ్లో చూసుంటారా? మీ ప్రాంతాల్లో చూసుంటే కనుక వాటిని ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.